తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల ఇరవై ఐదో తారీఖు శనివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథం అరవై రెండో కీర్తన మొదటి వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనముగానున్నది. ప్రియమైన వారలారా, ఈ కీర్తన ద్వారా అద్భుతమైన విషయాన్ని మనం చూస్తున్నాం. మన జీవితాల్లో మనం నెమ్మది కలిగి ఉండాలంటే దేవుని నమ్ముకున్నప్పుడే మనం నెమ్మది కలిగి ఉండగలం అనే విషయాన్ని ఈ కీర్తన ద్వారా మనం గ్రహించవచ్చు. ఏ కుటుంబం అయితే దేవుణ్ణి నమ్ముకుని ఉంటున్నారో వారి కుటుంబాలలో నెమ్మది ఉంటుంది అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే దేవుని వలన మాత్రమే మనం నెమ్మది పొందగలం. అందుకే మన జీవితాల్లో ప్రధానమైనటువంటి దేవుణ్ణి మనం కలిగిన వారమై ఉండాలి. ఆయన్ని నమ్ముకుని ఆయన్ని అనుసరిస్తున్న వారిగా ఉన్నప్పుడు, ఆయన యందు సాగుతున్న వారిగా ఉన్నప్పుడు మన జీవితాల్లో మనం నెమ్మదిని పొందగలం. అందుకే భక్తుడు మాట్లాడుతున్నట్లుగా నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనంగా ఉన్నది అని. కనుక ఆ మౌనం అనేటువంటిది ఎప్పుడు కలిగి ఉంటాం అని అంటే దేవుడు నెమ్మది ఇచ్చినప్పుడు. ఏకీభవిస్తే ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, ఈరోజు మీరు మాకు ఇచ్చిన మంచి సమయంను బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.